రాష్ట్రంలో నాలుగు స్థానాల్లోనైనా గెలుస్తామా అనే అనుమానం కాంగ్రెస్లో ఉందని రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే గింగరాలు కొడుతున్నారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎద్దేవా చేశారు. పది పన్నెండు చోట్ల భారాసను గెలిపిస్తే రాష్ట్ర రాజకీయాలను కేసీఆర్ శాసిస్తారని జోస్యం చెప్పారు. దేశవ్యాప్తంగా ఈసారి ప్రాంతీయ పార్టీలే కీలక పాత్ర పోషిస్తాయన్నారు. భారాస ఓటమే లక్ష్యంగా కాంగ్రెస్, భాజపా కొన్ని స్థానాల్లో డమ్మీ అభ్యర్థులను నిలబెట్టాయని ఆరోపించారు.
భారత ఆవిర్భావ దినోత్సవం వేళ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ లోక్సభ ఎన్నికల తర్వాత ప్లీనరీ ఉంటుందని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది నుంచి పన్నెండు చోట్ల భారాస గెలుస్తుందన్న విశ్వాసం ఉందన్న కేటీఆర్ అదే జరిగితే కేసీఆర్ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తారని చెప్పారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు చాలా ఉంటాయన్నారు. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా భాజపాలో చేరతారని పునరుద్ఘాటించిన కేటీఆర్ కాదంటే తాను అనేకసార్లు మాట్లాడినా ఎందుకు స్పందించడం లేదని ప్రకటించారు. పద్నాలుగు సీట్లొస్తాయని కాంగ్రెస్ నేతలు చెబుతున్నా నాలుగు చోట్లైనా గెలుస్తామా అన్న అనుమానం వారిలో ఉందన్నారు. సొంత నియోజకవర్గంలోనే సీఎం రేవంత్ రెడ్డి గింగిరాలు కొడుతున్నారని ఎద్దేవా చేశారు. గడ్డుకాలం ఉన్నందునే తాను తీసుకున్న నియోజకవర్గ బాధ్యతలను భట్టీకి అప్పగించారని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో మోసం పార్ట్ వన్ చూపిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మోసం పార్ట్ టూ సీక్వెల్ సినిమా చూపుతున్నారని ఆరోపించారు. అమరుల స్తూపం వద్ద హరీష్ రావు చేసిన సవాలుకు సీఎం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలని సూచించారు. ఈటలను మునగ చెట్టు ఎక్కించి కింద పడేయాలన్నదే మల్లారెడ్డి సంభాషణ ఉద్దేశమని స్పష్టం చేశారు. మల్కాజ్గిరిలోనూ ఈటలను ఓడిస్తామని ధీమా వ్యక్తం చేశారు. కాళేశ్వరం విషయంలో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ కేసీఆర్ను పిలిస్తే అప్పుడు చూద్దామన్నారు. భాజపాను ఎదుర్కోవటం కాంగ్రెస్తో కాదన్న భారాస నేత ప్రాంతీయ పార్టీలే ఎక్కడికక్కడ అడ్డుకుంటాయన్నారు. రాష్ట్రంలోనే భాజపాకు చెందిన కీలక నేతలను తమ పార్టీయే ఓడించిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో సీపీఎంతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ కేరళలో పోట్లాడటం ఏం వైఖరని ప్రశ్నించారు. రాష్ట్రంలో కాంగ్రెస్, భాజపా కుమ్మక్కయ్యాయని ఆరోపించిన కేటీఆర్ అందులో భాగంగానే కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పోటీలో పెట్టాయన్నారు. మద్యం కేసులో అరెస్టైన కేజ్రీవాల్ మంచి, కవిత చెడు అంటే ఎలా అని దీనిపై కాంగ్రెస్ స్పష్టమైన వైఖరి చెప్పాలని డిమాండ్ చేశారు.